కేంద్ర ప్రభుత్వం కుటుంబ పెన్షన్కు సంబంధించి నిబంధనల్లో కీలకమైన మార్పులు చేసింది. మహిళా ఉద్యోగులు తమ భర్తకు బదులుగా కొడుకు లేదా కూతురిని నామినీగా ఎంపిక చేసుకునే అవకాశం ఉంది. గతంలో మహిళా ఉద్యోగులకు ఈ సౌకర్యం లేదు. అయితే ఇంతకుముందు మరణించిన ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామ్యానికి కుటుంబ పెన్షన్ ఇచ్చేవారు. జీవిత భాగస్వామి అనర్హత లేదా మరణం తర్వాత మాత్రమే ఇతర కుటుంబ సభ్యులు అర్హులుగా ఉండేవారన్నమాట. ఇక ఈ కొత్త నిబంధనతో భర్తతో కలిసిలేని, విడాకులు తీసుకున్న మహిళలకు ఉపశమనం దొరుకుతుంది. అలాంటి మహిళలు తమ పిల్లల భవిష్యత్తును కాపాడుకోవచ్చన్నమాట. ఇక నామినీగా భర్తను కాకుండా పిల్లలను ఎంచుకునే అవకాశం కల్పించింది. ఒకవేళ పిల్లలు మైనర్లైనా, దివ్యాంగులైనా ఆ పెన్షన్ పిల్లల సంరక్షకులకు వెళ్తుంది. పిల్లలు మేజర్లు అయ్యాక వారు నేరుగా ఈ పెన్షన్ పొందుతారు. ఈ కొత్త రూల్పై కేంద్ర సిబ్బంది వ్యవహారాల సహాయ మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ, మహిళలకు సమాన హక్కులు కల్పించే దిశగా ప్రధాని నరేంద్ర మోడీ ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. విడాకులు, గృహహింస, వరకట్నం కేసులు కోర్టులో ఉన్న టైంలోనూ పింఛన్ చెల్లింపులో వచ్చే సమస్యను పరిష్కరించడం ఈజీ అవుతుంది. అయితే తన మరణానంతరం మహిళా ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ భర్తకు కాకుండా పిల్లలకు కుటుంబ పింఛన్ను చెల్లించాలంటే మహిళా ఉద్యోగి సంబంధిత కార్యాలయ ఆఫీసర్కు రాతపూర్వకంగా అభ్యర్థన చేయాల్సి ఉంటుంది. ఇక ఈ అభ్యర్థన లేఖలో తప్పనిసరిగా తన భర్త కంటే ముందు కొడుకు లేదా కూతురుకి కుటుంబ పింఛన్ ఇవ్వాలని వెల్లడించాలి. ఒకవేళ పిల్లలు లేకుంటే ఆమె భర్తకే పింఛన్ అందుతుంది. ఈ లేఖ ప్రకారం ఆమె మరణానంతరం పింఛన్ను అందిస్తారు.